చాలా ఆనందించదగ్గ విషయం. ముఖ్యంగా మన వక్తలందరూ మాట్లాడుతున్నప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఈ దేశంలో ఇంకా ప్రజాస్వామ్యం ఉన్నదని, ప్రజలకి హక్కులు ఉన్నాయని, ఇంకా పలాని ఆర్టికల్ కింద మనం ఇది తీసుకోవచ్చని అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. ఎందుకంటే ఈ ఆర్ఎస్ఎస్ బేస్డ్గా ఉండే బీజేపీ పార్టీ ఏదైతే ఉందో, ఈ బీజేపీ పార్టీ అనేది ఈ ఆర్ఎస్ఎస్ దేనితోటి ప్రభావితమైందంటే అది ముసోలిని, హిట్లర్ తోటి ప్రభావితమై ఆర్ఎస్ఎస్ సంస్థ ఏర్పడ్డది. ఆర్ఎస్ఎస్ సంస్థ వాళ్ళు రచించిన రాజ్యాంగం ఏదైతే ఉందో, ఈరోజు బీజేపీ పార్టీ ఆ రాజ్యాంగాన్ని అమలు చేస్తుంది తప్ప భారతదేశ రాజ్యాంగం కాదు. వాళ్ళు భారతదేశ రాజ్యాంగం మీద ప్రమాణం చేయొచ్చు, లేదా భారత రాజ్యాంగాన్ని మేము అమలు చేస్తున్నాం అనొచ్చు, కానీ వాళ్ళు అమలు చేసేది కేవలం ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం మాత్రమే. ఈరోజు చాలా విస్తృతంగా మనం ఈ ఆదివాసీల గురించి ఏదైతే చర్చిస్తున్నామో, ముఖ్యంగా మేము ఈ మధ్యన కూడా కొంతమంది జస్టిస్ చంద్రకుమారు, జంపన్న కొంతమంది కలిసి కూడా పీస్ కమిటీ దాని గురించి కొంచెం చర్చలు జరిగినాయి. మొన్న కూడా ఒక కమిటీ లాగా ఏర్పడడం కూడా జరిగింది. నేను అనేది ఏంటంటే, ఈ ఆర్ఎస్ఎస్ని ఏదైతే రాజ్యాంగం ఉందో, ఈ దేశం లోపల నేరాన్ని బయట పెట్టడమే నేరమైన చోట నేరగాళ్లే రాజ్యాలు ఏలుతున్నట్టు, అది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. ఈ నేరగాళ్ల గురించి వెళ్ళి మనము ఎటువంటి ప్రజాస్వామ్యాన్ని మనం తెలుసుకోగలుగుతాం, లేదా ప్రజాస్వామ్యాన్ని కనుక్కోగలుగుతాం, లేదా ప్రజాస్వామ్య హక్కుల్ని మనం పరిరక్షించుకోగలుగుతాం. ఈరోజు చాలా ప్రజా సంఘాలు కూడా ప్రజాస్వామ్యం గురించి లేదా వీటి గురించి విస్తృతంగా మాట్లాడుతున్నారు. కానీ ఈ దేశంలో ఇప్పుడు ఫాసిజాన్ని బలంగా ముందుకు తీసుకుపోతున్న పరిస్థితులలో మనం ఇంకా హక్కుల గురించి కాకుండా ఈ దేశంలో బీజేపీని నిలువరించేటందుకు విస్తృతమైన ప్రజా ఉద్యమం తప్ప కేవలం ఒక పార్టీనో లేకపోతే కొన్ని గ్రూపులు సరిపోదు. ఈ నాగరిక సమాజం ఎందుకు స్పందించట్లేదు? నాగరిక సమాజం స్పందిస్తే తప్ప మన పార్టీలు ఇంకా ముందుకు తీసుకుపోయి ఈ బీజేపీ చేస్తున్న అరాచకాల్ని కానివ్వండి, లేదా బీజేపీ చేస్తున్న బీజేపీ మూల సూత్రం ఏంటంటే, గోవాల్కర్ చెప్పింది ఏంటి, ఈ దేశంలో కమ్యూనిజం కానీ ప్రజాస్వామ్యం కానీ ఇది పరదేశాలకు సంబంధించిన ఇజాలు మన దేశానికి పనికిరావని చాలా బంచ్ ఆఫ్ థాట్స్లో చాలా క్లియర్గా రాశాడు. దాన్ని ఈరోజు అమిత్ షా ఉన్ను ఈ మోడీ అమలు చేస్తున్నారు. దాన్ని మనం ముందు తెలుసుకోవాలి. అంతేగాని ఈ దేశం లోపల ఇవాళ మనం ఆశించినట్లుగా ఈ బీజేపీ ప్రభుత్వం చర్చలకు వస్తున్నట్లుగా అయితే నాకు అనిపించట్లేదు.
సీన్ కాడ ఉంది.
ఈ 2004లో కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మేము నక్సలైట్లతోటి చర్చలు జరుపుతామన్నారు.
బండి బండి నీకానే ఉంది.
కానీ వాళ్ళేదో నక్సలైట్ల పట్ల ఉదారభావంతో ఉండి నక్సలిజాన్ని లేదా కమ్యూనిజాన్ని ముందుకు తీసుకుపోతే వాళ్ళు ఊరుకుంటారని అనుకోవడానికి వీల్లేదు. మనం కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గాల్ని కూడా చూసాం. శ్రీకాకుళంలో ఏం చేశారు, మన తెలంగాణలో ఏం చేశారు. అట్లనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా అది పూర్తిగా కమ్యూనిస్టు పార్టీలకు వ్యతిరేకమైంది. మల్లన్న సాగర్ జరుగుతున్నప్పుడు కమ్యూనిస్టు పార్టీల మీద చాలా తీవ్రమైన పదజాలంతో కేసీఆర్ స్పందించాడు. అందువల్ల మనం ఈ పాలక పార్టీలతోటి ఎటువంటి సహాయ సహకారాలు అందుతాయనుకోని కానీ లేదా బీజేపీకి వ్యతిరేకంగా ఈ పార్టీలు కలిసి వస్తాయనుకుంటే మాత్రం సరి అయింది కాదు. అందువల్ల కేవలం కమ్యూనిస్టు పార్టీలు ఐక్యతతోటి ఈ బీజేపీ ఫ్యాసిజాన్ని తీవ్రంగా ప్రతిఘటించగలిగితే మాత్రమే ఇటువంటి కగార్లని ఆపగలుగుతాం. కానీ కేవలం మనము ఈ పాలక పార్టీలు స్పందిస్తాయనో లేదా అసెంబ్లీలో పార్లమెంట్లో తీర్మానాల ద్వారా ఈ కగార్ని మాత్రం ఆపడం సాధ్యమయ్యేది కాదు.
సీను సీను ఇచ్చినవా తాను
ఎందుకంటే ఈరోజు వక్ఫ్ బిల్లు కాక మీరు చూసినట్లయితే ఈ వక్ఫ్ బిల్ అనేది ఏ ప్రజా సంఘాలు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, లేదా పార్లమెంట్లో ఉన్న అపోజిషన్ పార్టీల యొక్క వాళ్ళ యొక్క ఐడియా ఏదైతే ఉందో, వాళ్ళ యొక్క అభిప్రాయం ఏదైతే ఉందో అభిప్రాయం తీసుకోకుండా కూడా బీజేపీ ముందుకు పోతుంది.
పంపి. ఫోన్ నెంబర్ దీని మీద రాయవక్క, మీ నెంబర్.
బీజేపీ ముఖ్యమైనది ఏంటంటే ఈ దేశం లోపల కమ్యూనిస్టులని, ప్రజాస్వామికవాదులని, ఆదివాసీలని, ముస్లిమ్స్లని, క్రిస్టియన్స్ని అంతమొందించడం అనేది ఈ ఆర్ఎస్ఎస్ యొక్క ప్రధానమైన ఉద్దేశం. దాన్ని ఆధారంగా చేసుకొని మాత్రమే మోడీ షా పరిపాలిస్తున్నారు తప్ప వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రజాస్వామ్యాన్ని మనం ఆశించడానికి వీల్లేదు. కాబట్టి ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకమైన మూమెంట్ని లేదా ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకుపోయినప్పుడు విస్తృతమైన ప్రజా ఉద్యమాల ద్వారా మాత్రమే ఈ బీజేపీని నిలువరించడానికి వాళ్ళ మనము ఈ ఆదివాసీల్ని కానివ్వండి, సామాన్య ప్రజానీకాన్ని కానివ్వండి, ప్రజాస్వామ్యానికి పునాది కానివ్వండి, దాన్ని చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎంఎల్ పార్టీలు కానివ్వండి, అన్ని కమ్యూనిస్టు పార్టీలు నేను కోరేది ఒకటే, ఈరోజు ఈ దేశం లోపల సరి అయిన ఉద్యమ సంస్థ లేకపోవడం, ఉద్యమ సంస్థలలో చీలిక ఉండటం, ఈ ఉద్యమ సంస్థలన్నీ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తున్నప్పుడు మాత్రమే ఈ ప్రజాస్వామ్యవాదులు కానీ లేదా ఈ సామాజిక కార్యకర్తలు కానివ్వండి, హేతువాదులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఉద్యమంలో రావడానికి అవకాశం ఉంది. మన ఉద్యమం స్తబ్దత ఉంటే మాత్రం వీళ్ళందరూ కూడా స్తబ్దతలో ఉన్నారు. కాబట్టి బలమైన ఉద్యమాన్ని నిర్మించడానికి ఈ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఇనిషియేట్ తీసుకొని అన్ని కమ్యూనిస్టు పార్టీలు కలిపి ప్రజాస్వామ్యంతో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీకి కృతజ్ఞతలు.